3ttv news కి స్వాగతం. జడ్చర్ల మినీ స్టేడియంలో ఎస్జీఎఫ్ 68వ అండర్-19 ఫుట్బాల్ బాల బాలికల మ్యాచ్లు హోరాహోరీగా సాగాయి. స్థానిక మినీ స్టేడియంలో 3 రోజులుగా నడుస్తున్నటువంటి టోర్నమెంట్ బుధవారం ముగిసింది. బాలల విభాగంలోని హైదరాబాద్ విజేతగా కాగా రన్నరప్ గా మహబూబ్ నగర్ జట్టు, మూడో స్థానంలో నల్గొండ జట్టు నిలిచింది. బాలికల విభాగంలోని రంగారెడ్డి జట్టు విజేత కాగా నల్గొండ జట్టు రన్నరప్ గా మెదక్ జట్టు మూడో స్థానాన్ని దక్కించుకుంది. టోర్నీలో ప్రతిభ కనబరిచినటువంటి వారిలో 18 మంది బాలుర, 18 మంది బాలికలతో రాష్ట్ర జట్టును త్వరలోనే ప్రకటించనున్నారు. గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, పీఈటీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మాచర్ల నిరంజన్, పాపిరెడ్డి ఫ్లేవాక్ అసోసియేషన్ అధ్యక్షులు కాల్వ రామిరెడ్డి, 3వ వార్డు కౌన్సిలర్ సతీష్ కుమార్, మొయిన్ కిట్టు, రాము తదితరులంతా పాల్గొన్నారు.
లగావ్. ఎస్, ఇట్లా సబ్ పెట్టండి, తీసుకోండి మేడం.
తర్వాత మీడియా మిత్రులకు, తర్వాత కోచ్లకి, పీడీలకి, తర్వాత క్రీడాకారులకి, క్రీడాభిమానులకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. క్రీడలు అంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని ఎప్పుడు తెలుస్తుంది అంటే, ఆరోగ్యమే మహాభాగ్యం అని ఆరోగ్యం పాడైనాక అందరు చెప్పుకుంటారు. కాకపోతే sports ఆడడం వల్ల నేను ఇంతవరకు నాకు 53 సంవత్సరాలు sports ఆడుతున్నా కాబట్టి నేను ఇంతవరకు ఒక టాబ్లెట్ కూడా వాడలే. sports ఆడడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు, శారీరకంగా దృఢంగా ఉంటారు, మానసికంగా కూడా దృఢంగా ఉంటారు. చదువులో కూడా మీరు రాణిస్తే ఇంకా బాగుంటుంది. ఓడిపోయిన వాళ్ళు నెక్స్ట్ టైం బెటర్ లక్, వాళ్ళు గెలవడానికి కృషి చేయాలి, స్పోర్టివ్గా తీసుకొని ఆడాలి. ఓకే, thank you ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
Junior కళాశాలకు పంపడానికి 79 అనే ఒక జీవో ఉండేది, మరి మీకు గుర్తుందో లేదో. 79 జీవోను అబెన్స్లో పెట్టి 10 జీవోని తీసుకొచ్చి ఈ 79 అమలు కాకుండా గత ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి 10 జీవోను మళ్ళీ రద్దు చేయాలని నేనే స్వయంగా మా వనపర్తిలో సురేందర్ రెడ్డి గారని గౌరవ ముఖ్యమంత్రి గారి వస్తున్నా అన్న, గౌరవ ముఖ్యమంత్రి గారికి స్నేహితుడు, అరెతురే దోస్తులు, మరి ఆయన సహకారంతో ఆయన్నే నాకు పురమాయించి, హర్ష నువ్వు రోజు సెక్రటరియట్లో తిరుగుతుంటావు కదా, కొద్దిగా రాజశేఖర్ వస్తాడు, మా షాన్నార్ రాజశేఖర్ నా దగ్గరికి రెగ్యులర్గా తీసుకెళ్ళి ఆ బుర్రా సార్ దగ్గర ఆ టేబుల్ అన్నీ ఒక టేబుల్ నుంచి ఒక table step by step follow up చేయంటే మొన్ననే ఫైల్ పెట్టించడం జరిగింది. సీఎం గారు కూడా మాణిక్ రాజ్ అని తన సొంతంగా తన దగ్గర ఉండే విద్యా విభాగాన్ని చూసే సెక్రటరీతో మాట్లాడిండు. నేనే మాణిక్యరాజు దగ్గరికి రాజశేఖర్ను పంపించి ఒక 20 నిమిషాలు జీవో నంబర్ 79 ఎందుకు వచ్చింది, దానివల్ల ప్రయోజనాలు ఏంటి, మరి అన్ని ప్రయోజనాల 79ను 10 జీవో వచ్చి ఎందుకు అడ్డుకట్ట వేసిందని విపులంగా నేను అక్కడ వారు చర్చించే అవకాశాన్ని కల్పించి బుర్రా వెంకటేశం గారిని కూడా ఒప్పించి ఆ ఫైల్ ఈరోజు లా డిపార్ట్మెంట్ జిఏడిలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితిని నేను మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా నాకు భగవంతుడు ఇచ్చినట్టు ఏ అవకాశం వచ్చినా ఒక పాఠ్యాంశంగా పొందుపరిపించడము, బడ్జెట్లోనే విద్యకు కేటాయించే డబ్బుల్లోనే, ఇవాళ మీకు తెలుసు రేవంత్ రెడ్డి గారు రాకన్నా ముందు విద్యకు అరకొర నిధులు కేటాయించే సందర్భాన్ని మనం చూసినాం. కొఠారి కమిషన్ సూచించిన 6% కంటే ఎక్కువ నిధులను 2024-25 వార్షిక ఆర్థిక బడ్జెట్లో రేవంత్ రెడ్డి గారు పొందుపరిచి ఆల్మోస్ట్ 21,600 బడ్జెట్ను కేటాయించిండు విద్యకు. మరి దాంట్లో నుంచే మీలాంటి క్రీడాకారులకు ప్రోత్సాహకరంగా లేదా మిమ్మల్ని ఆడించే మన గౌరవనీయ వ్యాయామ ఉపాధ్యాయులకు కూడా ప్రోత్సాహకరంగా ఉండడానికి బడ్జెట్లో కూడా పొందుపర్పించే అంశాన్ని నేను త్వరలోనే వ్యాయామ ఉపాధ్యాయులందరినీ తీసుకెళ్లి అందుబాటులో ఉంటే ముఖ్యమంత్రి గారిని లేదంటే ఆర్థిక మంత్రి గారిని కల్పించి మీకు ఎల్లప్పుడూ కూడా అందుబాటులో ఉంటానని పాపిరెడ్డి గారు సార్కి, ఎందుకంటే వారే దీన్ని బయట పెట్టిండ్రు, వారి సమక్షంలో మీ అందరికి కూడా మాటిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆర్గనైజర్లు అయినటువంటి మా మోహినేని అనుకుంటా కదా, నీకు ప్రత్యేక సలాం చెప్తా ఉన్నా. అదే పీడీలకు జేలే చెప్పిన 79 జీవో 10 జీవో పీడీలకు జేఎల్ కోసం ఖచ్చితంగా, ఎందుకంటే చాలా మందికి ఒక అపోహ ఉంది, టీచర్లకు కామన్ సర్వీస్ రూల్స్ వచ్చినప్పుడే పీడీలకు జేఎల్ వస్తాయని, దాంట్లోకి దీంట్లోకి సంబంధం లేదని కూడా నేను మొత్తం కూడా ఆ సబ్జెక్ట్ అంతా చదివే ఈ 79ను మళ్ళీ పునరుద్ధరించాలనే తలంపుతో ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వచ్చే విద్యా సంవత్సరం ఆరంభం నాటికి నేను ఇప్పుడు ఈ వేదిక మీద ఏవైతే చెప్పిన్నో ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ కానీ పాఠ్యాంశం కానీ ఇక పీడీలకు సంబంధించి, ఎందుకంటే 10 జీవోతో లబ్ధి పొందుతున్న వాళ్ళు కూడా అక్కడ తచ్చాడుతూ ఉన్నారు, నాకు కలుస్తున్నారు, అన్న నువ్వు 79ను మళ్ళీ ఎందుకు గెలుకుతున్నావు 10 జీవో అని. దాంట్లో ఉన్నటువంటి న్యాయపరమైన సాంకేతిక పరమైన చిక్కులను అధిగమించి డెఫినెట్గా మళ్ళీ మనం అందరం కూడా జూనియర్ కళాశాలల్లో పీడీలుగా పదోన్నతులు పొందే అవకాశాన్ని చేజిక్కించుకుంటామని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ధన్యవాదాలతో జై తెలంగాణ.